లస్సీ తాగుతావారా?
వద్దు.
పోని పాలు తాగుతావారా?
వద్దు.
పోని జ్యూస్ తాగుతావారా?
వద్దు.
ఈ అమ్మ అచ్చం అమ్మ బుద్ధి, రక్తం మాత్రం గుట్ట గుట్ట తాగుతారు.
సేపులు తింటావురా? వద్దు. పోనీ అరటి పండ్లు తింటావారా? వద్దు. పోనీ మామిడి పండ్లు తింటావారా? వద్దు. అచ్చం అయ్యపోలిక దెబ్బలు తింటాడు గాని.
ఏటి చూస్తున్నావు?
మన ఎదిరింటోళ్ళ పాప రాత్రంతా పడుకోవడం లేదని తీసుకొచ్చి జోలపాట పాడి పడుకోబెట్టానండి. మధ్యాహ్నం అయినా ఇంకా లెగలేదంట. హాస్పిటల్కి తీసుకెళ్తున్నారంట.
ఇదిగో, ఉదయాన్నే మనం టిఫిన్ చేసే టైంలో ఎవరైనా మన ఇంటికి వస్తే మనం ఏం అడుగుతాం?
టిఫిన్ చేద్దాం రండి అని అడుగుతాం.
మరి మధ్యాహ్నం భోజనం టైంలో మన ఇంటికి వస్తే?
భోంచేద్దాం రండి అని అడుగుతాం.
మరి పక్కింటి పద్మ నిన్న రాత్రి నేను ఎత్తుక్కుంటూ మన ఇంటికి వచ్చింది. ఆ టైంలో ఏం అడుగుతాను? పడుకుందాం రండి అన్నాను.
అమ్మా, 10 రూపాయలుంటే దానం చేయండి అమ్మా.
అడ్డగాడిదలా ఉన్నా ఏదైనా పని చూసుకోవచ్చు కదా, నాతో రా, ఏదైనా పని చూపిస్తాను.
నెలకి ఎంత ఇస్తారమ్మా?
5,000 ఇస్తారు.
నా పక్కనొచ్చి కూర్చోమ్మా, నెలకి 50,000 ఇస్తాను.
ఇంటింటికి గ్యాస్ పోయేనే లొల్లి రాందెవలకు ఆయనతో మాత్రానికి అలిగిపోతావా? నా నోటి నుండి మాట రానియా సెటానా చెయ్యయ్యా, నా తప్పైంది రాయిగా.
నీ పక్కన ఏమున్నది?
గ్లాస్ ఉన్నది.
దాన్ని కింద వారేయ్.
ఆ పారేసిన.
తిరిగి ఆ గ్లాస్ ముక్కలు అతక పెడతావా?
అతకబెట్టరాదు.
ఆ గ్లాసు లెక్కనే నా మనసు ఒక్కసారి వలుగుతా అతకది.
ఇక్కడ గ్లాస్ ముక్కలు అతకబెట్టని అవసరం లేదు, ఇప్పుడే పోయి ఇంకో కొత్త గ్లాస్ తీసుకొత్త గాని.
ఏ ఊకో, భలే జోగి ఎత్తావు, ఎప్పుడొత్తావు తీసుకోపోవడానికి?
ఏంటి, నేను కవిత రాశాను వినండి.
సాయంత్రం వింటానే, ఆఫీస్కి వెళ్తున్నాను కదా, తలనొప్పితో పని చేసుకోలేనే.
ఆపండి మీ సరసం, చెప్తాను వినండి.
ఉదయం నుండి ఎడంకన్ను కొట్టుకుంటుంటే ఏదో గండం ఉంది అనుకున్నాను, గండం ఇదేనన్నమాట. చెప్పు.
రాత్రి పడుకునేది దేనికి? పగలు లేవటానికి. బాగుంది కదా, పూర్తిగా వినండి. రాత్రి పడుకునేది దేనికి? పగలు లేవటానికి. పగలు లేచేది దేనికి? పనులు చేసుకోవడానికి. పనులు చేసుకునేది దేనికి? తినటానికి. తినేది దేనికి? మళ్ళీ రాత్రి పడుకోవటానికి.
నేను నీ కవిత వింటుంది దేనికి? నాకు పోయే కాలం రావటానికి.
ఈ లైన్ ఇంకా బాగుందండి, రాసుకుంటాను. ఏంటి, రేపు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తున్నారండి.
నిన్న జ్యోతిష్యుడు నా చేయి చూసి మీ ఇంట్లోకి రాహుకేతు వస్తున్నారంటే నమ్మలేదు, కానీ నిజమేనన్నమాట.
ఎప్పుడు మా అమ్మ నాన్న ఏదో ఒకటి అంటారండి. మన పెళ్లి అంత గ్రాండ్గా చేశారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం నా ఇంటికి వచ్చేస్తున్న ఆనందంలో వాళ్ళు గ్రాండ్గా పార్టీ చేసుకున్నారు.